ఏంటి దీనికి సమాధానం ఏంటి? సాక్షి ప్రతినిధి ఏలూరు అని రాశారు కదా, మంగళగిరి అని అంటే అక్కడికి వెళ్ళాము మంగళగిరి, ఇది ఏలూరు అని ఉంది కదా, ఏం జరిగింది? నేను చేసిన తప్పే ఉంది, మా పాత్ర ఏంటి అసలు? దీనికి సమాధానం ఏం చెప్తారు మీరు? రాసినాడు ఎవడో మా తెలియదనంటే లేకపోతే పిలువు, రమ్మను,
లేరు సార్. కాదండి.
మేము అక్కడికి వెళ్తాం, ఫోన్ చేయండి.
ఎక్కడున్నాడు రమ్మనండి.
మర్యాదగా ఉండదండి. మీ ఇష్టానుసారంగా వేస్తే మాత్రం మర్యాద వేసారు.
ఎందుకు రాశారు ఇదేంటి? ఎన్టీఆర్ సాక్షిగా Chintamaneni బాధితుడి చేసుకుంటానికి కారకుడు ఎవడు?
ఏంటి ఇది?
ఎందుకు మీరు ఇలాంటి అసత్యమైనటువంటి వార్తల్ని ప్రచారం చేస్తున్నారు? మీకు కావాల్సింది ఏంటి? మీ గోల్ ఏంటి? దీంట్లో రాగిన ఆపేసిన నా పెట్టుబడి కానీ, నేను తవ్వటం కానీ, నేను తవ్వించడం కానీ జరిగిందా? ఇది ఒక వార్తాపత్రిక, అసత్యాలు ప్రచారం చేసేటువంటి ఒక వార్తాపత్రిక, ఒక పార్టీకి సంబంధించినటువంటి వార్తాపత్రిక. కానీ మీకు ఉన్నటువంటి దాని ప్రకారం నా వివరణ ఏమన్నా అడిగారా?